ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈరోజు చాలామందికి ఉన్నటువంటి సమస్య ఏమిటంటే వివాహం ఆలస్యం అవ్వడము. దాని గురించి రకరకాల పూజలు, పునస్కారాలు, రకరకాల కారణాలు అనుకుంటారు. ఇంకా కొంతమంది అయితే ఏలినాటి శని నడుస్తుందండి, అందుకే నాకు వివాహం ఆలస్యం అవుతుందేమో అనుకుంటూ ఉంటారు. లేదా అర్ధాష్టమి శని నడుస్తుందండి, అందుకే నాకు ఆలస్యం అవుతుందేమో. లేదా అష్టమ శని నడుస్తుందండి, అష్టమం అంటే ఎనిమిదో స్థానంగా, ఎనిమిది అంటే లేట్ కదా అందుకని అనుకుంటూ ఉంటారు. కానీ మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక 5,000 లేదా 10,000 జాతకాలు పరిశీలన చేస్తే అందులో మీకు 80% ఆఫ్ కేసెస్లో ఏలినాటి శనిలోనే వివాహాలు అవుతాయి, అర్ధాష్టమ శనిలోనే వివాహాలు అవుతాయి, అష్టమ శనిలోనే వివాహాలు అవుతాయి. సరే, ఇది పక్కా పెడితే ఇంకొంతమంది ఏం చేస్తారంటే, లేదు మనకి సర్పదోషం ఉంది కదా, సర్పదోషం ఉంది కాబట్టి మనకు వివాహం అవ్వట్లేదు, లేదా కాలసర్పదోషం ఉంది కదా అందుకని మనకు వివాహం అవ్వట్లేదు అనుకుంటూ ఉంటారు. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే, అందులో కూడా రీసెర్చ్ చేస్తే, నేను రీసెర్చ్ చేసి చెప్తున్న విషయం ఇదంతా కూడా, మీకు సర్పదోషం ఉన్నా కాలసర్పదోషం అయినా వివాహం అవుతుంది, దానికి సంబంధం లేదు. ఎప్పుడు అవ్వదో చెప్తాను నేను మీకు. ఈ సర్పదోషాలు కానీ, ఎల్నాడు శని కానీ, అర్ధాష్టమి శని కానీ, అష్టమి శని కానీ, ఇంకా అందరూ చూసేటువంటి కుజదోషం కానీ, కుజదోషం అంటే వివాహం అవ్వదా? అది ఏమీ లేదు, అవుతుంది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మనం అనుకున్న ఈ మూడు సెక్షన్స్ ఏది, ఏలినాడు శని, అష్టమి శని, అర్ధాష్టమి శని, సర్పదోషాలు, కాలసర్పదోషాలు లేదా కుజదోషం, ఇవి ఉండగా ఏం చేస్తుంటారంటే వీటి చుట్టూ ఎదురుతూ ఉంటారనమాట. కుజదోషం ఉంది అవ్వట్లేదు, ఇది ఉంది అవ్వట్లేదు, ఉంది అవ్వట్లేదు. కానీ astrology లో నిజంగా పరాశర మహర్షి రచించినటువంటి గ్రంథాల్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఏడవ భావాధిపతి అని అంటారు. లగ్నం నుంచి 12 భావాల్లో సప్తమ భావము అంటారు. సప్తమం ఈజ్ కలత్రము, అంటే మీ యొక్క జీవిత భాగస్వామి. మీ జీవిత భాగస్వామి సప్తమ భావంలో ఉంటాడు. అంటే ఏమిటి, ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి, లగ్నం తెలిస్తే లగ్నం చూసుకోండి, నేను చెప్పబోయే కాన్సెప్ట్, రాశి తెలిస్తే రాశి చూసుకోండి. ఒక్కొక్క లగ్నము ఆరు ఒక్కొక్క రాశికి ఒక్కొక్కరు అవుతారు సప్తమాధిపతి. మేషానికి శుక్రుడైతే వృషభానికి కుజుడు, మిథునానికి గురువు, కర్కాటకానికి శని, ఇలాగ కుంభానికి మరలా శని, కన్యకి గురువు. ఇలా ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్కరు అవుతూ ఉంటారు. అంటే మీది కన్యా లగ్నం అయితే సప్తమాధిపతి గురువు అవుతాడు, తులా లగ్నం అయితే కుజుడు అవుతాడు, వృశ్చిక లగ్నం అయితే శుక్రుడు అవుతాడు, ధనస్సు అయితే బుధుడు, మకరం అయితే చంద్రుడు, కుంభం అయితే రవి, మరలా మీకు మీన లగ్నం అయితే మరలా బుధుడు అవుతాడు. అంటే ఏంటి, ఒక్కొక్క లగ్నానికి సప్తమాధిపతి మారిపోతున్నారు. అతను వెళ్ళి ఏ కంజంక్షన్లో ఉన్నాడనేది చూడాలి జాతచక్రంలో. అంటే ఏమిటి ఏ కంజంక్షన్ అంటే ఏంటంటే ఎలా ఉంటుంది అంటే ఎర్లీ మ్యారేజ్ కంజంక్షన్లో ఉన్నాడా, అయిపోతుంది. 20 ఏట రాగానే టక్కన పెళ్లి చేసేస్తారు. ఇంకొంతమందికి అయితే ఊర్లలో అయితే 15 ఏటకు 13 ఏటకు పెళ్లి చేసేస్తారు. మీడియంగా ఉన్నాడా అంటే ఏంటి, ఒక 23, 24 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ మధ్యలో అయిపోద్ది. ఆల్మోస్ట్ 28 లోపల కూడా అయిపోద్ది మీడియంలో ఉంటే కనుక. లేట్ మ్యారేజ్లో ఉన్నాడు 30 నుంచి 40, ఇంకొంతమందికి అయితే 45. అసలు మ్యారేజే ఇవ్వట్లేదా? ఈ కేసెస్లో సప్తమాధిపతి కాదు, 12వ స్థానాధిపతి కూడా ఇన్వాల్వ్ అవుతాడు, మ్యారేజే ఇవ్వట్లేదంటే. ఇది ముందుగా మీ జన్మజాతకంలో మహర్షి శాస్త్రోక్తంగా చెప్పినటువంటి విషయాన్ని పట్టుకోవాలి. ఏలాంటి శనిని పట్టుకుంటే కాదు, అర్ధాష్టమ శనిని పట్టుకుంటే కాదు, ఈ సర్పదోషాలు పట్టుకుంటే కాదు, ఈ కుజదోషాలు అనుకుంటే కాదు. ఉంటాయి, వీటికి కూడా లింక్ ఉంటుంది, నేను చెప్తాను వినండి. ఈ ఏల్నాటి శని ఏదైతే ఉందో మీకు వివాహం ఆలస్యం ఇవ్వడంలో శని ప్రభావమే ఉందనుకోండి. ఉదాహరణకి శని భగవానుడి యొక్క కనెక్టివిటీతోనే మీకు ఆలస్య వివాహం ఉంది. అప్పుడు ఈ ఏల్నాడు శని దానికి సంబంధంగా గోచారం వచ్చినప్పుడు అప్పుడు మీకు ఆ పర్టికులర్ ఇయర్లో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ముందుకెళ్ళదు. అంటే ఆ స్పెసిఫిక్ లింక్ మీరు చూసుకోవాలి, అందరికీ కాదు, మళ్ళీ ఆ స్పెసిఫిక్ లింక్ ఉందో లేదో చూసుకోవాలి. ఈ సర్పదోషం ఏదైతే ఉందో పర్టికులర్గా ఈ సర్పదోషము వివాహ భావానికి కనెక్ట్ అయితేనే సర్పదోషం. అంటే ఏమిటి, వివాహం చేసుకున్నప్పటి నుంచి భార్య కానీ భర్త కానీ వాళ్ళ నుంచి హింస ఉంటుంది సర్పదోషం వల్ల. మామూలు హింస కాదు అసలు. అసలు మీరు ఏం మాట్లాడినా తప్పు, మీరు ఏం చేసినా తప్పు, మీరు ఎటు చూసినా తప్పు. అది సర్పదోషం లింకప్ అయినప్పుడు. ఇక కుజదోషం కూడా చెప్తానండి మీకు. కుజదోషం వివాహ భావానికి కనెక్ట్ అయితే గొడవ పెట్టుకుంటూ ఉంటారు, మాటి మాటికి భయంకరమైన కోపంగా ఉన్నటువంటి భర్త లేదా భయంకరమైన కోపంగా ఉన్నటువంటి భార్య. కుజదోషం దానికి కనెక్ట్ అవ్వాలి. ఊరికే కుజదోషాలు ఉంటాయి వివాహం అవ్వకపోవడం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇది నేను చెప్తుంది 100కు 100% శాస్త్రంలో ఉన్న విషయం చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వద్దాం. అసలు ఒక్కొక్క లగ్నానికి సప్తమాధిపతి ఎవరవుతారు, వ్యయాధిపతి ఎవరవుతారు? ఎందుకంటే 7th house చూసుకోవాలి, 12th house కూడా చూసుకోవాలి. 12th house ఎందుకంటే ఆఫ్టర్ మ్యారేజ్ మీ యొక్క మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా డిజైన్ చేయబడుతుంది, ఈ 12th house very clearly showing. అంటే ఏమిటి, మీకు వివాహం చప్పగా ఉంటుందా, మంచి రసవత్తంగా ఉంటుందా, లేకపోతే ఒక మంచి పాజిటివ్ దీంట్లో వెళ్తుందా, లేకపోతే విడాకులు అయిపోతాయా, రెండు వివాహాలు జరుగుతాయి, రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి, ఒకటని చెప్పలేము మనం అక్కడ. Astrology is ocean.
ఇక్కడ నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, మీది పలానా రాశి, లేదండి నాకు లగ్నం తెలుసు, వెరీ గుడ్, నాది పలానా లగ్నము, నేనేం చేసుకోవాలి వివాహం అవ్వాలంటే, అవ్వటం లేదు ఏం చేసుకోవాలి, నేను ఇప్పుడు సింపుల్గా చెప్తాను నేను మీకు. సో ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నం అండ్ are ఒక్కొక్క రాశి నుంచి మనం మొదలు పెడదాం. ఇక KUMBHA RASI కుంభలగ్నము, లగ్నం తెలిస్తే ఖచ్చితంగా లగ్నం నుంచి చూసుకోండి కుంభలగ్నం అయినట్లయితే. లగ్నం తెలియకపోతే కనుక రాశి నుంచి చూసుకోండి, సెకండ్ ఆప్షన్. వీరికి వివాహ సంబంధించినటువంటి విషయంలో ఎటువంటి పరిహార మార్గాలు చేసుకుంటే వివాహం ముందుకు కదులుతుంది, ఆ కీ అనేది ఓపెన్ అవుతుంది, ఆ లాక్ అనేది ఓపెన్ అవుతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే సహజంగా కుంభలగ్నానికి లగ్నాధిపతి శని అవుతాడు, సప్తమ స్థానాధిపతి రవి అవుతాడు, అంటే సూర్యభగవానుడు వివాహాన్ని ఇచ్చే కారకత్వం పొందుంటాడు. అలాగే 12వ స్థానాధిపతి మరలా శని భగవానుడు అవుతాడు. అంటే లగ్న వ్యయాధిపతి శని అవడము, సప్తమాధిపతి రవి అవడం. దీనివల్ల సర్వసాధారణంగా వచ్చే జీవిత భాగస్వామి స్త్రీ కానీ పురుషుడు కానీ కొంచెం కుంభం వాళ్ళకి కొంచెం టైమింగ్ మెయింటైన్ చేయడము, సిస్టమేటిక్గా ఉన్నటువంటి వాళ్ళు వస్తూ ఉంటారు కొద్దిగా సర్వసాధారణంగా. అయితే ఈ యొక్క రవి స్టార్టింగ్ పాయింట్ అంటే ఏమిటి, ఎలాంటి విషయాలు తోడ్పడుతుంది ఇది? మీ తండ్రి తరపు నుంచి లేదా మీ తండ్రి గారు సెర్చ్ చేయడం ద్వారా వివాహం తొందరగా కనెక్ట్ అవుతుంది. ఎవరు ఇన్వాల్వ్ అయితే కనెక్ట్ అవుతుంది అనేటువంటిది స్టార్టింగ్ పాయింట్. అది మళ్ళీ ఆ రవి ఎవరితో కలిశాడు, పిఏసి ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ కంజంక్షన్స్ ద్వారా ఎండింగ్ పాయింట్ ఒకటి ఉంటుంది. అది ఎవరికి వారికి ఇండివిజువల్ జాతకంలో ఉంటుంది. అది పర్టికులర్గా ఈ లగ్నానికి ఇదే అని చెప్పలేము మనం, ఎందుకంటే గ్రహాలు మారిపోతూ ఉంటాయి. ఏ ఏ జాతకానికి గ్రహాలు మారిపోతూ ఉంటాయి, వారి దశలు మారిపోతూ ఉంటాయి, డివిజనల్ చార్ట్స్ అంటారు, అంటే వర్గ చక్రాల్లో మార్పులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఏమవుతుంటుందంటే అక్కడ మార్పు అనేటువంటిది పూర్తిగా జరుగుతూ ఉంటుంది. కావున ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కుంభలగ్నం వారికి వివాహాన్ని ఇచ్చేవాడు రవి కాబట్టి తండ్రి తరపు నుంచి లేదా తండ్రి సమానులు వాళ్ళ ద్వారా మీకు సంబంధం కుదురుతుంది. లేదా ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రభుత్వం మూలంగా ప్రభుత్వ ఉద్యోగంలో చేస్తున్న అమ్మాయి కానీ, లేదా మీకు ప్రభుత్వ ఉద్యోగం కోసం మీరు ట్రై చేసే క్రమంలో కానీ జరుగుతూ ఉంటుంది. కొంతమంది చూడండి, నేను ఉద్యోగం కోసం ట్రై చేస్తుంటే నాకు ప్రభుత్వ ఉద్యోగం కోసం అప్పుడే ట్రై చేస్తానంటే వివాహం అయిపోయింది అంటాడు. ఎందుకంటే ప్రభుత్వ సంబంధించిన కారకత్వంలోకి మీరు ఎంటర్ అయినప్పుడు మీకు వివాహం అవుతుంది. అలాగే వివాహం తర్వాత ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో శాటన్కి వచ్చింది అంటే వివాహ జీవితం ఎలా ఉంటుంది, వివాహము వివాహ జీవితము ఆ రకంగా చూసుకున్నట్లయితే మీకు వివాహం ఇబ్బంది అవుతుంది. ఉదాహరణకి 30 ఏళ్ళు వచ్చేసి, 35 ఏళ్ళు వచ్చేసి, 40 వస్తుంది, ఇంకా వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు మీరు నవగ్రహాల్లో సూర్య భగవానుడు దగ్గర దీపం పెట్టడము, ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యుడిని చూస్తూ నమస్కరించుకోవడము, సూర్య భగవానుడికి సంబంధించిన ఏదైనా పరిహారాలు అంటే ఏమిటి, స్త్రీ తైల మధుమాంసాన్ని త్వజతే అంటూ ఉంటారు శాస్త్రంలో. అంటే స్త్రీని కలవకుండా ఉండాలి. అంటే మీరు అనుకోవచ్చు అదేంటంటే వివాహం అవ్వకుండా స్త్రీని ఎక్కడి నుంచి కలుస్తారు. ఇవాళ రేపు ఉన్నటువంటి లైఫ్ స్టైల్స్ ఎలా ఉన్నాయో నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు మీకు విడమర్చి. అదేవిధంగా తైలం అంటే తలకు నూనె రాసుకోకుండా ఉండాలి. మాంసము మధువు అలవాట్లుంటే ఆదివారం రోజు ఆపేసుకోవాలి. అప్పుడు ఈ కుంభలగ్నం వారికి వివాహ సంబంధించిన విషయంలో ముందుకు కదులుతుంది. అలాగే నవగ్రహాల్లో శనిరాహు గ్రహాల దగ్గర కూడా దీపారాధన చేస్తూ తెల్ల నువ్వులు, నీలం రంగు వస్త్రము, మినుములు, సిమెంట్ కలర్ వస్త్రము, గోధుమలు, ఎరుపు రంగు వస్త్రము దానంగా ఇచ్చినట్లయితే వివాహ విషయంలో ముందుకి కదులుతుంది విషయం. రైట్. అలాగే వివాహం తర్వాత ఇబ్బంది ఉందండి, దానికి లలితా సహస్రనామాల్లో ఒక మంత్రం చేసుకోవచ్చు. ఆల్రెడీ వివాహం అయిపోయిందండి, కానీ వివాహ జీవితంలో ఇబ్బందులు ఉన్నాయి, ఏం చేయాలి అంటే ప్రత్యేకంగా శనీశ్వరుడి యొక్క ఆరాధన చేస్తూ ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయై నమః చేసుకోవచ్చు. వివాహం అవ్వాలి, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః అనేటువంటి చేసుకోవచ్చు. అయితే ఇక్కడ కొన్ని కొన్నిసార్లు మామూలుగా లోకంలో ఉన్నటువంటి ఇదేంటంటే ఎక్కువ కుజదోషం మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు. కుజదోషం ఉంది అందుకే వివాహం అవట్లేదు, కుజదోషం ఉంది అందుకే గొడవలు అవుతున్నాయి. శాస్త్రంలో కుజదోషం ఉన్నంత మాత్రాన వివాహం అవ్వకపోవడం ఏమి ఉండదు, గొడవ అవ్వాలని రూల్ లేదు. ఆ సప్తమ భావం వెళ్ళి కుజదోషానికి కనెక్ట్ అయితే కుంభలగ్నానికి వర్తిస్తుందా, కుజదోషం వర్తిస్తుందా? అయితే అది క్యాన్సిలేషన్ అయిందా, కుజదోషం ఉంటుంది కానీ క్యాన్సిలేషన్ కూడా అవుతుంది శుభగ్రహాల దృష్టి వల్ల. కుజదోషం ఉంటుంది కానీ అది ఎక్కడ మీ జీవిత భాగస్వామికి లేకపోతే మీ వివాహ భావాన్ని చెడగొట్టే కారకత్వంలో ఉండదు. ఉంది ఉదాహరణకి మీ కుజుడు స్పాయిల్ అయిపోయాడు ఉంది, అప్పుడు మీరు చేయాల్సింది ఏమిటంటే ఎక్కువగా ఆంజనేయ స్వామి యొక్క ఉపాసన చేయాలి. ఆంజనేయ స్వామి యొక్క ఉపాసన చేస్తూ ప్రతి గొడవకి ఉద్రేకము ఆవేశమే ఆ గొడవను పెంచేలా చేస్తుంది. కాబట్టి ఏ మాట మాట్లాడుతున్నా సరే ఒక్క 10 సెకండ్స్ మనం కనుక ఆగగలిగితే కుజదోష ప్రభావం జీవిత భాగస్వామి మీద, వివాహం తర్వాత జరిగేటువంటి జీవితం మీద, వివాహం మీద ఇబ్బంది కలగదు. అలాగే మరొకటి ఏంటంటే వీరికి ముఖ్యంగా సప్తమ స్థానం రవి అయ్యాడు కాబట్టి సర్వసాధారణంగా వీళ్ళకి వివాహాలు జరగకపోవడానికి కారణం ఏమవుతుందంటే పితృదోషాలు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటాయి. అంటే ఏమిటి పితృదోషాలు ఉన్నాయి అంటే వంశాభివృద్ధి జరగకూడదు. వంశాభివృద్ధి ఎప్పుడు జరుగుతుంది? ఈ వ్యక్తి వివాహం చేసుకుంటే, అంటే ఆ పురుషుడు కావచ్చు స్త్రీ కావచ్చు, వివాహం చేసుకోవాలి, తర్వాత సంతానం ఉండడం ద్వారా వంశాభివృద్ధి జరుగుతుంది. పితృదోషాలు ఎక్కువగా కుంభలగ్నానికి వివాహం అవ్వనివ్వకుండా చేస్తూ ఉంటాయి. అంటే ఏంటి, వీళ్ళు సరిగ్గా పితరులకి పెట్టకపోవడము పాస్ట్ లైఫ్స్లో, ఈ లైఫ్లో కూడా కొన్ని కొన్ని నెగ్లిజెన్సీ చేయడం ద్వారా ఏర్పడుతుంటాయి. కాబట్టి ఏం చేయాలి అంటే బియ్యం ఉంటాయి, అమావాస్య నాడు 1 కేజీ కిలోనో 2 కిలోల బియ్యము, 2 రకాల కూరగాయలు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆ యొక్క పురోహితులకి ఏ ఆలయమైనా కానివ్వండి, అది ఏ ఆలయమైనా పర్లేదు, వెంకటేశ్వర స్వామి ఆలయమా, గణపతి ఆలయమా, అమ్మవారి ఆలయమా, ఏం పెట్టుకోకండి, ఆలయంలో పురోహితుడికి దానంగా ఇవ్వండి. ఇచ్చినట్లయితే ఏమని ఇవ్వాలి? మా పితృదేవతల కోసం ఇస్తున్నాము అని ఇవ్వండి. అప్పుడు చాలా చక్కటి ఫలితాలు వస్తాయి మీకు. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కుంభలగ్నం వారికి ఉదాహరణకి ఏలినాటి శని కానీ, అర్ధాష్టమి శని కానీ, అష్టమ శని కానీ కనెక్ట్ అయింది వివాహ జీవితానికి, ఆ వివాహం చేసుకునే క్రమం అంటే జీవిత భాగస్వామికి. అప్పుడు ఏమవుతుంది అంటే కనెక్ట్ అయితేనే, ఎలా కనెక్ట్ అవుద్దండి అంటే సప్తమాధిపతి వచ్చి ఎక్కడైతే ఉన్నాడో, ఏ గ్రహాల పోర్ట్ఫోలియో అయితే పొందాడో అతను ఆలస్య వివాహం పోర్ట్ఫోలియో పొంది దాని మీద అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పుడు అప్పుడు మరింత లేట్ అవుతూ ఉంటుంది. మీరు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కొన్నిసార్లు చాలా సంబంధాలు చూసామండి, అలసిపోయామండి, ఎక్కడికి వెళ్ళినా ఉండట్లేదండి, ఎంతో తిరుగుతున్నామండి అంటూ ఉంటారు. కారణం ఏంటంటే పాస్ట్ లైఫ్స్లో సరైన సంబంధాలు వచ్చి సరైన భార్య సరైనటువంటి భర్త వస్తే కూడా గుర్తించకుండా ఉంటాడు మానవుడు. అందుకని ఆ కర్మని ఇక్కడ అనుభవిస్తూ ఉంటాడు. అలాంటప్పుడు ఎక్కువగా గోవుకి బెల్లము తినిపించడం కానీ, అదేవిధంగా నవగ్రహాల్లో శనిగ్రహం దగ్గర దీపారాధన చేయడము చక్కటి ఫలితాలను ఇస్తుంది. సర్పదోషాలు ఉన్నాయి, చక్కగా రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగప్రతిష్ఠ చేసినటువంటి వాటికి ఒక చెంబులో కానీ గ్లాసులో కానీ వాటర్ తీసుకుని అందులో పసుపు, కుంకుమ, గంధము లేదా 6 తెల్లటి పుష్పాలు వేసి ప్రదక్షిణము చేసి అక్కడ మీరు ఆ యొక్క రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగప్రతిష్ఠ మీద అభిషేకం చేయండి. దానివల్ల సర్పదోషాలు తగ్గుతాయి. సర్పదోషం ఉంది, వివాహ భావానికి కనెక్ట్ అయిందని ఎట్లా తెలుసుకోవచ్చు అంటే మీరు వివాహము అనే ఒక కాన్సెప్ట్ ఇంట్లో లేవదీయగానే గొడవ అవుతుంది, లేదా ఏదో ఒక ఇబ్బంది వస్తుంది, అప్పుడే ఏదో ఖర్చు వస్తుంది, ఏదో ఇబ్బంది వస్తుంది, ఇది కాస్త పోస్ట్పోండ్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు చేయాల్సినటువంటి పని ఇది. వివాహము అనేటప్పుడు ఒక్కోసారి గొడవలు అవ్వడానికి, యాక్సిడెంట్లు అవ్వడానికి కూడా కుజదోషం కనెక్ట్ అయితే కూడా అలా అవుతూ ఉంటుంది. అప్పుడు కుమారస్వామి ఆరాధన లేదా ఆంజనేయ స్వామి ఆరాధన లేదా నరసింహస్వామి ఆరాధన చేస్తూ కందులు దానంగా ఇవ్వాలి.
ఇక్కడ ఏంటంటే వివాహ జీవితాన్ని కొంతమంది నేను పలానా వాళ్ళని ఇష్టపడ్డానండి, నాకు వాళ్ళతోనే వివాహం వాళ్ళంతే అంటూ ఉంటారు. వాళ్ళ జన్మజాతకంలో ప్రేమ వివాహాలు ఉండవు. అలాంటప్పుడు మన మానవ ప్రయత్నం పనిచేయదు. అలాంటప్పుడు లలితా అమ్మవారి యొక్క స్తోత్రాలు రోజు చదువుకుంటూ, అమ్మ నీకు నాకేది శ్రేయస్కరమో అది నువ్వే చూపించు అని అడగాలి. నాకు ఇదే కావాలని అడగడం కాదు. ఇదే కావాలంటే భక్తితో ఇచ్చేస్తుంది, కానీ తర్వాత అనుభవించేటువంటి ఫలితం కూడా నువ్వే అనుభవించాలి. చాలామంది ఏమనుకుంటుంటారంటే, నేను అడిగానండి అమ్మవారిని అడిగాను నాకు ఇచ్చింది, కానీ ఇంత ఇబ్బంది ఉంది ఏంటంటే అమ్మవారు ఇచ్చింది అనుకుంటాం. అమ్మవారు ఇచ్చింది ఇబ్బంది కాదు అక్కడ, నువ్వు కావాలని అది కావాలన్నావు. భస్మాసురుడు ఈశ్వరుణ్ణి వరం అడిగినట్టు భస్మాసురుడు ఏం చేశాడు? నేను ఎవడి మీద చేయబెడితే వాడు భస్మం అయిపోవాలన్నాడు. ఈశ్వరుడు ఇచ్చేసాడు వరం. భక్తుడు అడిగిన దానికి భగవంతుడు ఇవ్వాలి కాబట్టి ఆఖరికి ఆయన తల మీద ఆయన చేయబెట్టుకొని భస్మం అయిపోయాడు. అలా ఎప్పుడూ కూడా భగవంతుని అడిగేటప్పుడు వివాహం విషయంలో నేను ఎవరిని వివాహం చేసుకుంటే నా జీవితము వారి జీవితం బాగుంటుందో వారితో కనెక్ట్ చేయమని అడగాలి. అప్పుడు లలిత అమ్మవారు సరిగ్గా మీ యొక్క జీవిత జాతక చక్రంలో మీరు పూర్వజన్మలో చేసిన పుణ్యము ఎంతుందో చూసి దానికి తగ్గట్టుగా మీకు సరైనటువంటి వధువుని వరుణ్ణి ఇవ్వడం జరుగుతుంది. ఆయన యొక్క నవగ్రహాల యొక్క అనుగ్రహము, అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.